భూమి సెంటిమెంటల్ ఇష్యూ.
ఎస్.
ఒక సెంట్ ఉండేవాడు ఒక సెక్యూరిటీగా ఫీల్ అవుతాడు.
అవును.
నాకు ఒక సెంటు భూమి ఉంది, నాకు ఈ ఇల్లు ఉంది, ఈ ఎకరా పొలం ఉంది, రేపు నా కూతురికి పెళ్లి చేస్తా, నా కొడుకుని చదివించుకుంటా, కనీసం ఏదైనా ఉంటుంది, దీన్ని తాకట్టు పెడతా, బ్యాంకుల్లో సెక్యూరిటీ ఇస్తా, ఏదో ఒకటి చేసుకుంటారు.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు నువ్వేం చేసావు? ఫస్ట్ చర్యగా వాడి భూమి పైన నీ ఫోటో వేసుకో.
ఓకే.
ఎవడిది ఆ భూమి? వాళ్ళ నాన్న ఇచ్చాడు, మీ తాత, మీ నాన్న, లేకపోతే నీ కష్టార్జితం వచ్చింది, దానిపైన ఈ ఫోటో ఏంటి?
మా తాత ఇచ్చారండి మా భూమి, మా నాన్నగారు ఇచ్చారు. అవును. ఓకే.
అక్కడే నిజస్వరం. రెండోది
అంటే ఆ భూమి నాదని చెప్పడం అంటారా?
నాదని నిరూపించడం, దానిపైన కూడా జగనన్న భూ హక్కు చట్టం,
జగనన్న భూ హక్కు చట్టం అంటే వారి చట్టం అది.
దానిపై కాదు భూ హక్కు పత్రం కానీ పట్టాదారు కానీ, జగనన్న భూ చట్ట పట్టాదారు పాస్ నువ్వు ఇస్తున్నావు.
పాస్ పుస్తకం.
నువ్వు ఇవ్వడం ఏంటి? నాకు భూమి, నేను సీఎంగా ఉన్న 14 ఏళ్ళు ఉండి, 45 ఏళ్ళు రాజకీయాల్లో ఉండి, 30 ఏళ్ళు పార్టీని రన్ చేసి నా భూమి పైన కూడా ఆయన ఫోటో వేసుకోవాలి, నా పట్టా పైన కూడా
ఓకే. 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 ఓ, మీ పుస్తకం మీద కూడా వారి ఫోటో వచ్చేసింది.
వేస్తున్నాడు.
వేసేసారు.
నేను రాజముద్రకు యాక్సెప్ట్ చేస్తాను కానీ who is he?
yes. Yes.
రాజముద్ర అంటే సవర్నిటీ పవర్, దాన్ని యాక్సెప్ట్ చేస్తాం, ఈయన ఫోటోని కాదు.
ఎస్. అవును. ఓకే.
అది అప్రజాస్వామ్యం. ఇప్పుడేం చేశాడు? ఈ చనువు చూసుకొని ఒక అన్ని రికార్డులు కంప్యూటరైజ్ చేసేస్తాడు,
ఓకే.
చేసి ఈయన ఓన్ పోర్టల్లో పెట్టుకుంటాడు. అది అమెరికాలో క్రిటికల్ రివర్ కంపెనీలో ఉంది, ఆ కంపెనీలో పెడతాడు.
ఓకే. ఓ, మా ఇక్కడ భూములన్నీ అమెరికా కంపెనీలు ఉండిపోతాయి
మన సిలికాన్ వ్యాలీలో బే ఏరియాలో పెట్టేస్తాడు.
ఏదన్నా కానీ బయట. ఓకే.
ఆయన ఈయన బినామీ, ఆయన రికార్డ్స్ మెయింటైన్ చేస్తాడు.
ఓ,
then మీకు ఒరిజినల్ ఏమి ఇవ్వడు,
మా బుక్ మాకెవరు, మా డాక్యుమెంట్స్ ఏముండవు,
మీ డాక్యుమెంట్స్ ఏమి ఉండవు, మీకు అవసరం జిరాక్స్ ఇస్తాను.
జిరాక్స్.
ఆ జిరాక్స్ ఎన్నైనా తయారు చేసుకోవచ్చు.
అవును.
జిరాక్స్ ఏముంది, కంప్యూటర్లో పెడితే ప్రింట్ కాదు, సంతకాలు కూడా మార్చవచ్చు
ప్రింట్ తీసుకోవచ్చు. ఓహో.
ఆ జిరాక్స్లో.
ఓకే.
మీకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తాను, మీ ముఖాన్ని మారేస్తాను.
ఓకే.
అంటే ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేశాను.
అయిపోయింది.
ఇప్పుడు చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్? ఒక 10-1 అడంగల్, పట్టాదారు పాస్బుక్, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్.
ఓకే. పటాదారు పాస్ పుస్తకం
అంటే 30 ఏళ్ళు మీ ఆధీనంలో ఉందా, ఎవరెవరు ఆధీనం రికార్డులు అవన్నీ ఇస్తాం.
ఉంది. అవును.
రేపు ఏముండవు,
ఏ అడంగలు పాస్బుక్లు ఏముండవు.
ఏముండవు. Then నా భూమి నేను అమ్మాలంటే జలగ పర్మిషన్ అవసరం. ఎక్కడికి పోవాలా? ఆయన ఒక నామినేట్ చేస్తాడు, Title registration officer.
Okay. Title registration officer ఒక ఆఫీసర్ని పెడతారు,
అవడాడు ప్రైవేట్
ప్రభుత్వ వ్యక్తి కాదు, ప్రైవేట్ వ్యక్తి.
వ్యక్తి.
ఓ
వాడి దగ్గరికి నేను పోవాలి. పోయినప్పుడు చూసి నీ భూమి పలానా అడిగాడు కాబట్టి డిస్ప్యూట్కి వెళ్ళిపోయింది.
ఓకే. ఓ అంటే ఆ పెట్టే వ్యక్తి ఆ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తి అయి ఉంటాడు.
వాడే ఉంటాడు, వాడు చూసి చెప్పేస్తాను నీ ఇది. దాంతో ఏమైంది, ఆ భూమి ఇంకా డిస్ప్యూట్కి వెళ్ళిపోయిందంటే ఇంక వీడి జీవితం వాడు క్లోజ్ అయిపోయింది, వీడి భూమి వాళ్ళు కొట్టేస్తారు.
ఓకే, అయిపోయినట్టు. ఓ
అలాంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తి అందరినీ నాశనం చేయాలి, భూములు కొట్టేయాలని ఆలోచించడం చాలా దుర్మార్గమైన చర్య.
ఓకే.
ఇప్పుడు ఎవడు ఎక్కడుంటాం, ఎక్కడో మీరు అమెరికాలో ఉంటారు, ఆయన ఏదో మారుస్తారు రికార్డు కూడా కంప్లైంట్ పెడతాడు.
అవును, ఎవరైనా మారుస్తారు.
90 రోజులు నువ్వు అప్లై చేసుకోకపోతే అది డీమ్డ్ టు బి యాక్సెప్టెడ్.
Accept వెళ్ళిపోయినట్టే. ఎవరు చూసుకుంటారు ఆన్లైన్లో, ఎవరు ఎత్తుక్కుంటారు, ఎవరు డాక్యుమెంట్స్? అంటే ఇప్పుడు మరి ప్రజల ముందు ఇంత భయానకమైనటువంటి పరిస్థితి, మరి ఏం చెప్తారు ప్రజలకు, ఏం భరోసా కల్పిస్తారు?
నేను అనేది ఏంటంటే మీరు ఆలోచించుకోవాలి. మీ భూమిని కొట్టేస్తే, దొంగలు కొట్టేస్తే ఆశ వదులుకోండి,
ఓకే, భూములు పోయినట్టే.
మీ భూములు ఉండవు. చిన్న పెద్ద తారతమ్యం లేదు.
ఓకే
అర్ధ సెంటు నుంచి
ఓకే,
మీరు ఎకరాలు ఎన్నున్నా, వారసత్వం వచ్చినా, నీకు 40 ఏళ్ళు 100 ఏళ్ల చరిత్ర ఉన్నా నీ భూమి నీది కాదు.
ఎన్నున్నా. ఓకే,
ఆ 100 సంవత్సరాల చరిత్ర చూపించే రికార్డ్స్ కూడా ఉండవు.
ఇక ఏమీ లేనట్టే, ఇంతటితోటి అయిపోయినట్టే.
మరి.